తెలంగాణ ఉద్యమం కీలక దశలో ఉన్నప్పుడు సహాయ నిరాకరణ, మిలీనియం మార్చ్, సకల జనుల సమ్మె తదితర కార్యక్రమాల్లో తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ఎంతో కీలక పాత్ర పోషించిందని తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ పాస్టర్ జీలుకర రవికుమార్ అన్నారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ రాష్ట్ర సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం క్రిస్టియన్లకు మొండి చేయి చూపిందని, తెలంగాణ క్రిస్టియన్లకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని, తెలంగాణలోని చర్చిలకు ప్రభుత్వం భూమిని కేటాయించి చర్చి నిర్మాణం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ పాస్టర్లకు ప్రభుత్వం ద్వారా ప్రతి నెలా వేతనం చెల్లించాలని పేర్కొన్నారు. తెలంగాణ పాస్టర్ పిల్లలకు ఉచిత విద్య సౌకర్యం కల్పించాలని, ఉద్యమంలో పాల్గొన్న తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ప్రతి ఒక్కరికి ఇంటి స్థలంతో పాటు కట్టుకునే రుణం చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ ఉద్యమము ఉప్పెనగా లేచిన సమయంలో తెలంగాణ ఆకాంక్షను నెరవేర్చడానికి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక కీలకమైన భూమిని పోషించిన తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ అనేకమైన ఉద్యమంలో ఇన్వాల్వ్మెంట్ అయి మా తెలంగాణ మాకు కావాలని అనేకమైన పోరాటాల ద్వారా ఈ రాష్ట్రాన్ని సాధించటంలో ఒక కీలకమైన పాత్ర పోషించిందని తెలియజేస్తూ, మరి జేఏసీ ద్వారా అనేకమైన ఉద్యమంలో ఈ రాష్ట్రంలో జరిగిన సమయంలో తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ కూడా ఒక బలమైన కీలకమైన పాత్ర పోషించిందని మేము తెలియజేస్తూ, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గడిచిన ప్రభుత్వం అంటే గడిచిన ప్రభుత్వంలో తెలంగాణ క్రిస్టియన్ జేఏసీకి కానీ క్రిస్టియన్లు కానీ ఎలాంటి కూడా మరి వారి ఆ ప్రభుత్వం ద్వారా ఎలాంటి లబ్ధి కానీ ఎలాంటి కూడా సహాయం సహకారాలు అందలేదని తెలియజేస్తూ ఉంటున్నాం. అనేకమైన మాటల చేత ఒక తెలంగాణ క్రిస్టియన్ భవన్ నిర్మిస్తానని నాలుగు సార్లు దాన్ని పోస్ట్ పోన్ చేసిన ఘనత గత ప్రభుత్వానికి దక్కింది. తెలంగాణలో ఉన్న అనేకమైన క్రైస్తవుల కొరకు అనేకమైన విధానంలో చేస్తానని ఆ గారడి మాటల చేత అనేకమైన మాయ మాటల చేత రాష్ట్ర గడిచిన ప్రభుత్వము అనేక మంది క్రిస్టియన్లు మోసం చేసి చేసినందుకే ఈ సమయంలో నేను సూటిగా అంటున్నాను, ఆ మోసం చేసినందుకే దేవుడే ఆ ప్రభుత్వాన్ని తీసివేశాడని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే దేవుడు చూస్తూ ఉంటున్నాడు. ఆ ఈ పది సంవత్సరాలు భరించి ఆ ప్రభుత్వాన్ని తీసేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఇచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చి తెలంగాణలో ఉద్యమకారుల యొక్క బలిదానాలను గుర్తించిన మరి కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దాన్ని గుర్తు చేసుకున్న దేవుడే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ఈ డిసెంబర్ మూడవ తారీఖున ఆ రాష్ట్రానికి దేవుడే కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చాడని మేము తెలియజేస్తూ, ఆ ప్రభుత్వానికి ఈ దినము ఈ దినము ఈ ప్రెస్ క్లబ్ ద్వారా అనేకమైన ఉమ్మడి జిల్లాల ప్రజాప్రతినిధుల ద్వారా మేము కొన్ని డిమాండ్లు పెడుతూ ఉంటున్నాం. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క విన్నపం మేము తెలియజేస్తూ ఉంటున్నాం. సార్, మీ యొక్క పోరాటం కానీ మీ యొక్క స్ఫూర్తి కానీ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంతో అవసరత ఉందని దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ తెలంగాణలో ఉన్న ఆ బలమైన క్రైస్తవ సమూహానికి గడిచిన ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది, ఏది ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మేము మీతో మనవి చేసేది ఏంటంటే, ఈ తెలంగాణలో ఉన్న క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టం మీరు తీసుకురండి. ఒక ప్రత్యేకమైన చట్టంతో పాటు తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలలో క్రిస్టియన్ భవన్ మీరు కట్టించాలని, ఉద్యమంలో పాల్గొన్న ప్రతి క్రైస్ క్రైస్తవుని జేఏసీ ద్వారా ఉన్న వారిని మీరు గుర్తు చేసుకొని వారికి తగిన విధానంలో మీరు మెయింటైన్ చేయాలని, ప్రత్యేకంగా చర్చిల విషయంలో, క్రైస్తవుల పిల్లల విషయంలో, లేకపోతే అనేకమైన విషయంలో మేము తొమ్మిది డిమాండ్ ఇందులో పెట్టాం. ఆ డిమాండ్లన్నీ కూడా మీరు నెరవేరుస్తారని నమ్ముకుంటూ నమ్ముచు ప్రత్యేకంగా ఈ క్రిస్టియన్ జేఏసీని కూడా ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి గుర్తించి మాకు తగిన న్యాయం చేస్తుందని మేము డిమాండ్ చేస్తూ, ప్రత్యేకంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ద్వారా ఒక బలమైన స్వరము ఈ రాష్ట్రానికి వినిపిస్తామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.